ఈ సంక్రాంతికైనా పిల్లల్ని రమ్మని చెప్పండి.
నెక్స్ట్ వీక్ మనం ఇండియా వెళ్తున్నాం.
ఇండియానా? వై?
తాతయ్యని అమ్మమ్మని చూడ్డానికి.
తిరుపతి లడ్డు, అన్నారం ప్రసాదం, నీ చేతి కాఫీ, వీటి టేస్టే వేరు. అమ్మాయిలు ఇంప్రెస్ చేస్తే పడరు, వాళ్ళు ఇంప్రెస్ అయితే పడతారు. మన సంతోషాన్ని 10 మందితో పంచుకుంటే బాగుంటుంది, కానీ మన బాధను పంచి వాళ్ళు కూడా బాధ పెట్టడం ఎందుకు?
I'm impressed బావా.
ఈ గెటప్ ఏంటి?
ఇక్కడే ఉండాలనుకున్నప్పుడు నన్ను నేను చేంజ్ చేసుకోవాలిగా.
వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది.
టేస్ట్ కొత్తగా ఉందేంటి?
కొత్త విషయాలు తెలుసుకున్నప్పుడు టేస్ట్లు కూడా కొత్తగానే ఉంటాయి.
ప్రేమించిన మనిషిని వదులుకోవటం అంటే ప్రేమను వదులుకోవటం కాదత్తయ్య. అప్పుడప్పుడు దేవుడి సేవ, ఎప్పుడూ తాతయ్య సేవ చేసుకుంటూ నా జీవితం ఆత్రేయపురానికి అంకితం.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు. ప్రేమలు పుట్టిన ఊరు, అనురాగానికి పేరు, కాదనే వారే లేరెవరు.
Shatamanam Bhavati.